Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. భగవద్గీత 15వ అధ్యాయం సంపూర్ణం చేసుకున్నాం కదండి. ఈరోజు 14వ అధ్యాయాన్ని మొదలు పెట్టబోతున్నాను. ముందుగా మొదటి శ్లోకం. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. ఎలా చదవాలో చూద్దాం. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధి మితో గతాః. మరొకసారి పూర్తి శ్లోకం. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, నేను నీకిప్పుడు జ్ఞానాలన్నిటిలోకి సర్వోత్తమమైన జ్ఞానాన్ని మళ్ళీ ఉపదేశించబోతున్నాను. ఇది పరమాత్మను బోధించే జ్ఞానం. మననశీలులైన పూర్వపు మునులంతా దీనివలనే శరీర బంధాలను దాటి సర్వోత్తమమైన మోక్షాన్ని అందుకొన్నారు అని పరమాత్మ మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చివరి వరకు చూసినట్టయితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. హరే కృష్ణ.